ఒక్క రాత్రి అన్నిటినీ శుద్ధి చేసేటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఈ యొక్క అమావాస్య నాడు రాజశ్యామల అమ్మవారి యొక్క హోమం చేయించుకోవటం ద్వారా, అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా మనం ఆకర్షణ శక్తిని పెంచుకోగలిగేటువంటి శక్తి ఏర్పడుతుంది. ఈ యొక్క అమావాస్య రాత్రి మన యొక్క బాధలు, దోషాలు, బంధాల నుంచి విముక్తి పొందడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశము. మీ పేరు, మీ యొక్క గోత్రముతో మా యొక్క పండితులు ప్రత్యేకంగా ఈ యొక్క హోమములో సంకల్పం అనేటువంటిది చెప్పి ఈ యొక్క హోమం కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తాము. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా లైవ్లో మీరు మా యొక్క ఛానల్లోనే చూపించబడుతుంది, చక్కగా చూడొచ్చు. ప్రతి అమావాస్య కూడా ఈ యొక్క హోమం అనేటువంటిది చేస్తాము. పరిమితి సభ్యులకి మాత్రమే జాగ్రత్తగా ఈ యొక్క హోమం అనేటువంటిది నిర్వహించబడుతుంది. మరి ఎక్కువ మందికి చేయటం అనేటువంటిది సాధ్యం కాదు. పాల్గొనాలనుకుంటే వెంటనే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించండి.